చేతుల దగ్గర కూడా వెనక భాగం ముందు భాగం సమానంగా వచ్చేలాగా వేసుకోవాలి, ఒకదాని మీద ఒకటి. తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకొని ఈ కింద మార్క్ నుంచి ఇక్కడ మార్క్ వరకు స్ట్రైట్ కుట్టు వేయడం రాదు అనుకుంటే స్కేల్తో ఫస్టే ఒకసారి ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని వేసుకోవచ్చండి. చేతులు వచ్చేసి పన్నెండు ఇంచుల లూజ్ అంటే సిక్స్ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకోవాలి. మధ్య పార్ట్లో కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే క్రాస్గా వస్తుంది కదండి, అలా ఇక్కడ కూడా ఒక లైన్ లాగా డ్రా చేసుకొని నీట్గా స్టిచ్ వేసుకోవాలి. నేను ఎక్స్ట్రా అయితే ఇంకా రెండు కుట్లు వేస్తున్నాను, అవి కూడా సమానంగా స్ట్రైట్గా రావాలి, అప్పుడే మనకు చూడడానికి నీట్గా ఉంటుంది. ఇప్పుడు మూడో కుట్టు వేస్తున్నాను. మూడు కుట్లు అనేవి సరిపోతుందండి. ఇప్పుడు లాస్ట్కి ఎక్స్ట్రా పార్ట్ కట్ చేస్తాం కదండి, ఆ పార్ట్ పార్ట్ అనేది మొత్తం కట్ చేసిన తర్వాత నీట్గా కనపడడానికి అట్ లాస్ట్ కూడా ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వేస్తున్నాను జాయింట్. దీనికి కూడా సేమ్ తొమ్మిదిన్నర ఇంచులు మార్క్ పెట్టుకుని మార్క్ మీద వచ్చేలా స్ట్రైట్ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చేతికైతే ముందు ఈ చేతి ఈ చేయి స్టిచ్ చేశాను కదండి, దాని ప్రకారమే పెట్టుకొని వేస్తున్నా. కొంతమందికి ఒక చేయి లావు ఒక చేయి సన్నము ఉంటుంది కదండి, అప్పుడైతే కంపల్సరీ టేప్తోనే కొలుసుకొని వేసుకోవాలి. నాకైతే రెండు సమానంగానే ఉంది కాబట్టి ఆ చేతి సైజే పెట్టుకొని వేసేసాను. దీనికి కూడా మూడు స్టిచెస్ వేస్తున్నా. కింద నడుము పట్టి దగ్గర నుంచి హ్యాండ్ వరకు స్టార్ట్ చేయాలండి ఫస్ట్ చేయడం అయితే. అట్లా చేస్తేనే మనకి నీట్గా వస్తుంది. హ్యాండ్ దగ్గర ఫోల్డింగ్ అవి పైన వైపు నీట్గా వస్తుంది.
ఇవన్నీ కూడా చూసుకోవాలండి స్టార్టింగ్ బిగినర్స్ కుట్టేవాళ్ళు. స్టిచ్చింగ్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. అంతే, blouse complete. Thirty three మినిట్స్లో బ్లౌజ్ అనేది కంప్లీట్ అయింది. ఇలా ఒకసారి చేత్తో నీట్గా అనుకుని ఫోల్డింగ్ చేసి పెట్టుకుంటే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. నడుం పట్టి ఒకటి హెమ్మింగ్ చేయాలండి. తర్వాత ఉక్సులు కాజాలు వేస్తే అయిపోతుంది. ప్రిన్స్ కట్ బ్లౌజ్ complete. Video చివరి దాకా కంటిన్యూగా చూడండి. నెక్స్ట్ బేబీ ఫ్రాక్ స్టిచ్చింగ్ ఎట్లానో చూపిస్తున్నా. ఇది వచ్చేసి నెట్ క్లాత్కి లోపల సాటిన్, సాటిన్ లోపల కాటన్ లైనింగ్ అయితే తీసుకున్నా అండి. మా బేబీ ఏజ్ వచ్చేసి సిక్స్ ఇయర్స్. సిక్స్ ఇయర్స్ బేబీకి లాంగ్ ఫ్రాక్. మనకి సైజ్ అయితే పొడవు అయితే థర్టీ సిక్స్ ఇంచెస్ తీసుకున్నానండి. బాడీ పార్ట్ టెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇది కూడా కటింగ్ వీడియో ఏం పెట్టలేదు, నేను ముందు ముందు వీడియోలో కావాలంటే పెడతాను. కటింగ్ వీడియోలు మనకి ఎక్కడైనా బాగానే ఉన్నాయండి. ఇట్లా పూర్తిగా స్టిచ్ చేసిన వీడియోలు అయితే.